డాక్టర్ని కలిసే ముందు మనకి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. ఇది అవుతుందేమో, దీనివల్ల ఇది జరుగుతుందేమో అని. లైక్ అందులో ఒకటి పుట్టుమచ్చలు. ఈ పుట్టుమచ్చలు మారటం కానీ, కొత్తగా పుట్టుమచ్చలు పుట్టినట్టుగా అనిపించటం కానీ జరిగితే cancer వస్తుంది అని ఒక నానుడి ఉంది. సో అది ఎంతవరకు కరెక్ట్? ఎలాంటి టెస్ట్లు బెటర్ అంటారు?
సో మీరు ఇప్పుడు ఈ స్కిన్ cancer ఏదైతే అంటారో మన ఇండియన్ పాపులేషన్లో అంత కామన్ కాదు.
రైట్.
ఓకే, బట్ ఇవి అన్నీ చెప్పినవి మీరు స్కిన్ cancer లక్షణాలు. పుట్టుమచ్చ సైజ్ మారడం, షేప్ మారడము, బార్డర్స్ మారడం, దానివి కొత్తగా పుట్టుమచ్చలు రావడము. బట్ ఇది అస్సలు అంత కామన్ అకరెన్స్ కాదు. దానికంటే ఇంకా చాలా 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 కామన్ మన ఇండియాలో రొమ్ముగడ్డలు, mouth cancers, oral cavity cancers, gynaecological cancers అంటే గర్భసంచి క్యాన్సర్స్, గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్స్, బ్లీడింగ్ అవ్వడము, వైట్ డిశ్చార్జ్, ఇవన్నీ మనకు చాలా కామన్. సో ఇవన్నీ ఉంటే మనం తప్పకుండా వచ్చి టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే.
లేదు అసలు ఇవన్నీ ఏం లేకుండా నార్మల్ పాపులేషన్, లేదు ఇప్పుడు నేను అవేర్గా ఉండాలి cancer కోసం, మీరు ఏం చెప్తారు డాక్టర్ అంటే మనకి అట్లాంటి స్క్రీనింగ్ అనేది ఫీమేల్స్లో కొన్ని టెస్ట్స్ ఉన్నాయి. ఓకే, సో అది 21 ఇయర్స్కే స్టార్ట్ అవుతుంది. ప్యాప్స్మియర్ అని ఒకటి అంటాము మనం, ఒక టెస్ట్. ఓకే, వెజైనల్లీ చేస్తారు. చిన్న స్పెసిమెన్ తీసుకొని మనం ల్యాబ్కి పంపిస్తాము టిష్యూ కలెక్ట్ చేసి. ఓకే, అది దేనికి అంటే సర్వైకల్ క్యాన్సర్స్, గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్స్ కోసం చూడటానికి. ఓకే, సో అది ఆ టెస్ట్ మనం 21 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేయొచ్చు. ప్యాప్స్మియర్ అని అంటాం ఆ టెస్ట్ని. లేదా 21 ఇయర్స్కి స్టార్ట్ చేయలేదా 30 ఇయర్స్ నుంచి కూడా స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఓకే, సో అదొక టెస్ట్ ఉంది. దాంతోపాటు హెచ్పివి డిఎన్ఏ అని టెస్టింగ్ కూడా చేస్తారు. సో ఈ టెస్ట్ అయితే ఎవ్రీ 3 ఇయర్స్కి చేయించాలి ప్యాప్స్మియర్. సో అందరూ ఫీమేల్స్ 30 ఇయర్స్ అండ్ అబవ్ అనుకోండి, 3 సంవత్సరాలకి ఒక్కటేసారి. అది నార్మల్ ఉంటే మళ్ళీ 3 ఇయర్స్ వరకు మర్చిపోవడమే, మళ్ళీ 3 ఇయర్స్కి చేయించాలి.
ఓకే.
So this is compulsory for all females, Pap smear ఒకటి. సెకండ్ది ఏంటంటే మ్యామోగ్రామ్. ఇది మనం రొమ్ము cancer స్క్రీనింగ్ కోసం చేస్తాం, బ్రెస్ట్ cancer స్క్రీనింగ్ కోసం మ్యామోగ్రామ్ అంటాం. ఇది 40 ఇయర్స్ అండ్ అబవ్ అందరూ ఫీమేల్స్ ఇయర్కి ఒకసారి చేయించుకోవాలి.
చేయించుకోవాలి కంపల్సరీ.
ఓకే, ఇది ఏంటంటే జస్ట్ ఏం లేదు, బ్రెస్ట్ ఎక్స్రే. ఓకే, మనం నార్మల్ ఛాతీ ఎక్స్రే తీసుకుంటాం కదా, సో అట్లనే బ్రెస్ట్కి ఇది ఒక ఎక్స్రే, మ్యామోగ్రామ్ అంటాం ఈ టెస్ట్ని. సో 40 ఇయర్స్ అబవ్ అందరూ ఫీమేల్స్ మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. ప్లస్ వేరే family history and other guidelines అవన్నీ బట్టి ఈ పేగుల cancer అన్నాం కదా, కొలనోస్కోపీ, అది 40-45 ఇయర్స్ నుంచి డాక్టర్తో మీరు అపాయింట్మెంట్ తీసుకొని కన్సల్టేషన్ చేసుకొని అది కూడా స్క్రీనింగ్ కొలనోస్కోపీ చేసుకోవాలి.
ప్రేగులకు సంబంధించి పెద్దవాళ్ళలోనే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
జనరల్ యంగ్ అడల్ట్, పిల్లల్లో అంత కామన్ కాదు, బట్ యా యంగ్ అడల్ట్స్. And అందుకే ఈ స్క్రీనింగ్ ఇవన్నీ ఏంటంటే మనం ఆ టెస్ట్ చేసినందుకు ఫస్ట్ ఉపయోగపడాలి.
అట్లాంటి ఏజ్ గ్రూప్లోనే చేస్తాము. ఇప్పుడు నేను 26 ఇయర్స్ పేషెంట్స్ ఉన్న బ్రెస్ట్ cancer పేషెంట్స్ని కూడా చూశాను. బట్ మనం మ్యామోగ్రామ్ 26 ఇయర్స్కి చేయట్లేదు కదా.
రైట్.
అంటే సో ఎక్కువగా ఉపయోగపడే ఏజ్లో, ఉపయోగపడే స్టేజ్లో చూస్తారు. ఎందుకంటే మీరు 20 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ ఎక్స్రే చేయించుకోవాలి అంటే కరెక్ట్ కాదు.
కష్టం.
సో ఆ స్క్రీనింగ్ గైడ్లైన్స్ అనేవి అట్లుంటాయి. మోస్ట్లీ ఎక్కడైతే మనం పట్టగలము అనే దాంట్లో, ప్లస్ ఎవరికైతే ఎక్కువ ఉపయోగం ఉంటుందో ఆ టెస్ట్ చేపిస్తే అట్లాంటి వాళ్ళలో చేస్తాం. సో ఇవన్నీ ప్రూవన్ మెజర్స్ అండి. ప్లస్ ఒక వ్యాక్సినేషన్ ఉంది మనకి, హెచ్పివి వ్యాక్సిన్, Cancer కోసం హెచ్పివి వ్యాక్సిన్ అని.
వ్యాక్సిన్ ఉందా? ఓకే.
సో బేసికలీ cancer మనకి ఇవన్నీ వల్ల వస్తుంటాయని మాట్లాడుకున్నాము. ఒక వైరస్ అనేది కూడా cancer కాజ్ చేస్తుంది.
ఓకే.
3-4 వైరసెస్ ఉన్నాయి which are known to cause cancers. HPV, human papilloma virus అని ఒకటి ఉంటుంది, అది కూడా ఒక 9 to 10 క్యాన్సర్స్ని కాజ్ చేస్తుంది. సో ఈ వైరస్కి అగేన్స్ట్గా అయితే మనకి వ్యాక్సిన్ ఉంది, వ్యాక్సిన్ పనిచేస్తుంది అని ప్రూఫ్ కూడా ఉంది.
ఓకే. కానీ అవేర్నెస్ లేదు.
అవేర్నెస్సే లేదు.
అవును, ఇప్పటివరకు నిజంగా వ్యాక్సిన్ ఉంది అన్న విషయం నేను కూడా అంత నోటీస్ చేయలేదు.
కరెక్ట్. అండ్ ఈ వ్యాక్సిన్ మనం ఎవరిలో వేయించాలి? Cancer అంటే ఎవరికో పెద్దోళ్ళకి అనుకున్నారు, 9 ఇయర్స్ పిల్లల నుంచి వేయించగలము ఈ vaccine.
Okay.
Okay, so HPV vaccine మనం ఎగ్జాక్ట్ రైట్ ఏజ్ ఏంటంటే 9 ఇయర్స్ పిల్లల నుంచి వేపించాలి. ఇప్పుడు పిల్లలకి ఇమ్యూనైజేషన్ స్కెడ్యూల్ ఒక పెద్ద ఇది ఉంటుంది. మనం అందరూ టీటీ వేయించామా, హెపటైటిస్ వేయించామా, పోలియో వేయించామా, దాంట్లోనే హెచ్పివి కూడా పెట్టాలి.
అవునవును.
యాక్చువల్లీ అది కూడా రాబోతుంది, ఇంకా రాలేదు, but it will be in the immunization schedule soon.
వేయించడం మంచిదంటారు. So ఒకవేళ వేయించిన వాళ్ళు ఇప్పుడు వేయించుకోవచ్చు,
అప్పుడు వేయించకపోతే ఆబ్వియస్లీ మీరు అన్నట్టు అవేర్నెస్ లేదు కాబట్టి చాలా మంది ఈ ఏజ్లో కూడా వేయించుండరు.
వేయించుకుంటారు.
సో మనకి 45 ఇయర్స్ వరకు టైం ఉంది ఫీమేల్స్కి అయితే 45 ఇయర్స్ వరకు వేయించవచ్చు.
ఓకే. ఓకే.
ఓకే, సో ఇప్పుడు 26 ఇయర్స్ దాటినాయి అనుకోండి, 3 షాట్స్ తీసుకోవాలి. ఓకే, 0, 2 and 6 months అని అంటాము. సో 3 షాట్స్ తీసుకోవాలి. పిల్లలకి వేయించినట్లయితే 2 షాట్స్లో అయిపోతుంది.
ఇప్పుడు 20 బిలో వాళ్ళకి ఒకసారి సరిపోతుందా?
2 షాట్స్ కావాలి.
2 షాట్స్ తీసుకోవాలి. ఓకే.